మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
చంద్రబాబు 100 రోజుల పరిపాలన ఎలా ఉంది బాబాయ్?
చాలా బాగుంది. పాపం తుఫాను కూడా చాలా కష్టపడ్డాడు, బాగుంది.
విజయవాడ
ఆ వరదలకే బాగా పాపం రైతుల పొగుల చేత 10 రోజులు ఉన్నాడు పాపం, ఆ నీళ్ళలో తిరిగాడు, బాగుంది.
ఇక్కడ అభివృద్ధి ఇక్కడ ఎలా ఉంది అభివృద్ధి?
అవును, తిరుగుతున్నాడు. అసలు కారులో అవకాశం లేనప్పుడు కూడా పాపం బుక్కింగ్ తిరిగాడుగా, బాగుంది.
ఇక్కడ మంగళగిరిలో ఎలా ఉంది అభివృద్ధి?
మంగళగిరి బాగానే ఉంది, అనే
అన్ని రోడ్లు అన్ని జరుగుతున్నాయా? పింఛన్లు గింఛన్లు పింఛన్లు కరెక్ట్గా వస్తున్నాయా బాబాయ్?
బాగానే ఉంది.
ఇచ్చేవాళ్ళకి ఇస్తున్నారు బాగానే. అంటే 31కే ఇచ్చారు ఈ నెల.
ఎలా ఉంది ఇప్పుడు 100 జగన్ ఎలా ఉంది?
సూపర్ సూపర్గా ఉంది.
అన్నీ బాగానే జరుగుతున్నాయా?
అన్నీ బాగానే వస్తాయి.
చంద్రబాబు పరిపాలన ఎలా ఉంది 100 రోజులు?
బాగుందండి. అందరూ ఊళ్ళో పింఛన్లు అవి అందుతున్నాయి, పెంచినా కానీ ఇబ్బంది లేకుండా ఇస్తున్నాడు. ఇది జగన్ మళ్ళీ దెబ్బకు 500 200 పెంచకుండా చాలా బాగుంది. మొన్న వరద వచ్చినప్పుడు కూడా విజయవాడ బాగా స్పందించి బాగా చేశారు. 100 రోజుల పరిపాలన నెంబర్ 1గా ఉంది ఇప్పటి వరకు అయితే. ఇంకా బాగుంటుంది అనుకుంటున్నాం సంక్రాంతి వెళ్ళిన కాంచి.
మీరు ఎలా అనుకుంటున్నారు ఇప్పుడు పరిపాలన గురించి? బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుంది, వంక పెడతానికి లేదు అక్కడ.
ఇప్పుడు ఉద్యోగులకు ఉద్యోగాలు వస్తున్నాయా?
ఇప్పుడే అసలు వస్తాయండి మనం ఆడడానికి కూడా. ఇప్పుడు వచ్చి 100 రోజులు, ఇప్పుడు కొంచెం టైం పట్టిద్ది కదా, రాగానే అన్నీ అవ్వాలంటే అవ్వవుగా, నిదానంగా అవుతాయి 1 by 1.
అదే మీ రోడ్డు సమస్యలు కానీ మీ హౌస్లో మొత్తం
అంతా బాగానే ఉందండి, చాలా బాగుంది.
బాగానే చేస్తున్నారు చంద్రబాబు?
బాగానే చేస్తున్నాడు.
పింఛన్లు అన్నీ కరెక్ట్గానే వస్తున్నాయా?
వస్తున్నాయి.
ఎన్నో తారీఖు ఇస్తున్నారు పింఛన్లు?
ఫస్ట్ తారీఖు సెలవు వస్తే ముందు రోజే ఇస్తున్నాడు 31.
ఓకే, ఏ ఏ ఇబ్బంది లేదా?
అదే లేదండి, చాలా బాగుంది గవర్నమెంట్.
పాత గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్ తేడా ఏంటి?
అసలు సంబంధమే లేదండి దానికి దీనికి. అదే మనం దీపావళికి నరకాసురుడు చచ్చిపోయాడని పండగ చేసుకుంటాం చూడండి, అట్లా ఉందండి ఇప్పుడు ఒక రకంగా చెప్పాలండి పండగ వాతావరణం.
ఈ గవర్నమెంట్ బాగుందా?
ఈ గడిచిన 100 రోజుల పరిపాలన బాగానే ఉంది. ఈ జరిగిన ఈ గత ప్రభుత్వంలో జరిగిన సంక్షోభాలన్నీ ఒక్కొక్కటి వెలికి తీసుకుంటూ సంక్షేమ పరిపాలన చేస్తున్నాడు చంద్రబాబు గారు.
మొన్న విజయవాడ వచ్చిన వరద గడుపులకి ఎలా చేశారు?
విజయవాడ బాగానే చేశారు, అంత శుభ్రం చేశారు కదా. డ్రైనేజీ డస్ట్ గీస్ట్ అంతా శుభ్రం చేశారు, నీళ్లు కూడా అన్నీ శుభ్రం చేశారు. అక్కడ బుడమేరు దానికి మళ్ళీ భవిష్యత్తులో కూడా రాకుండా గట్టి చర్యలు తీసుకుంటున్నారు కదా.
అసలు మీరు ఏం చేస్తారు?
నేను చేనేత కార్మికుడినండి. ఇప్పుడు మొన్న వచ్చిన వానలకి మేము చాలా దెబ్బతిన్నాం. మొగ్గల గుంటలకు నీళ్ళు వచ్చి పొడుగులు మగ్గాలు డ్యామేజ్ అయిపోయి మేము చాలా ఇబ్బంది పడ్డాము. ఇబ్బంది పడినందుకు గాను నారా లోకేష్ గారు స్వయంగా ఆయన 50 కిలోలు బియ్యం ఇచ్చారు. సరుకులు, నూనె ప్యాకెట్లు, పంచదార అవి కూడా ఇచ్చారు. నిత్యావసర వస్తువులు, ఉల్లిపాయలు అవన్నీ ఇచ్చారు. బాగానే ఉంది.
మంగళగిరిలో నారా లోకేష్ ఎలా చేస్తున్నారండి?
మంగళగిరిలో నారా లోకేష్ గారు ఇప్పుడు సమస్యలు వింటున్నారు. ఇక నుంచి కార్యాచరణలోకి అడుగులేస్తారని మేము భావిస్తున్నాం. ఆయన చేస్తాడు అని మాకు నమ్మకంగా ఉంది. మంగళగిరి గ్రామ ప్రజలకి ఏమైనా సహాయ సహకారాలు కానీ అభివృద్ధి చేస్తాడని మేము భావిస్తున్నాం.
పింఛన్లు ఎలా ఇస్తున్నారండి చంద్రబాబు గారు?
మేము చేనేత కార్మికులం కాబట్టి మాకు 50 సంవత్సరాలకి పెన్షన్ వచ్చిందండి. ఇంతకుముందు 3000 ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు చంద్రబాబు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆయన రావటమే గత నెలల్లో ఉన్న పెండింగ్లు కూడా 3 నెలలు కలుపుకొని 7000 ఇచ్చాడు. అది పెన్షన్ పండగలా ఉంది ఆ రోజు వాతావరణం. ఇక తర్వాత మరుసటి నెల నుంచి 4000 కాడికి ఇచ్చుకుంటూ వస్తున్నారు. పెన్షన్ విధానం అసలు ఫస్ట్ తారీఖు రాకుండానే కూడా ఒక నెలలో 2 పెన్షన్లు అనేది మనం ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదు. గత నెలలో ఫస్ట్ తారీఖు ఒక పెన్షన్ వచ్చింది, 31st ఒక పెన్షన్ వచ్చింది. ఇలాంటివి మనం గత ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో కానీ వైసీపీ ప్రభుత్వంలో కానీ మనం ఎప్పుడూ చూడలేదు. అది తెలుగుదేశం ప్రభుత్వానికే సాధ్యమైంది అని నేను అనుకుంటున్నాను.
ప్రభుత్వం అంతా బాగానే ఉందా?
చాలా బాగుందండి.
అన్నీ బాగానే చేస్తున్నారు లోకేష్?
చాలా బాగా చేస్తున్నారు.
ఓకే, 100 రోజుల ప్రభుత్వం ఎలా ఉంది చంద్రబాబుది?
100 రోజుల ప్రభుత్వం ఇప్పుడు వరకు అయితే పర్వాలేదు. గత టైంలో ఏం చేస్తాడో తెలియదు కానీ ఇప్పటి వరకు అయితే మాత్రం చంద్రబాబు గారి పరిపాలన బాగానే ఉంది. చంద్రబాబు గారు ప్రవర్తన కూడా బాగానే ఉంది. నిన్న జరిగిన వరదలలో కూడా చంద్రబాబు పోయి అందరిని ఓదార్చి వాళ్ళకి అన్ని కిట్లు కూడా అందించడం జరిగింది. అదే ఇంతకుముందు మన అయ్యగారు ఉన్నప్పుడు, ఎవరు మన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు వస్తున్నా చేస్తున్నా అన్నాడే కానీ ఆయన చేసింది ఏమీ లేదు, పెట్టింది ఏమీ లేదు. అన్నా క్యాంటీన్కి బ్రహ్మాండంగా నిరుపేదలు ఈ రోజున నేను నిజంగా భవన కార్మికుల్ని. ఇంతకుముందు అన్నా క్యాంటీన్ లేక మేము చాలా ఇబ్బంది పడ్డాం. ఇప్పుడు ఎక్కడ పని చేసుకున్నా కూడా వెళ్ళి 5 రూపాయలు పెట్టి అన్నా క్యాంటీన్ తిని ఇప్పుడు సరదాగా హ్యాపీగా బతుకుతున్నాం, చక్కగా పనులు చేసుకుంటున్నాం.
మంగళగిరిలో నారా లోకేష్ ఎలా చేస్తున్నారు?
Mangalagiri Nara Lokesh number 1 MLA అంటే మన 175 నియోజకవర్గాల్లో నారా లోకేష్ గారు నెంబర్ 1 అని మేమందరం కూడా బల్ల గుద్దినట్టు చెప్పగలం.
మీకు పింఛన్లు అన్నీ కరెక్ట్గా వస్తున్నాయా ఈ ప్రభుత్వం?
మా పింఛన్లు ప్రతి నెల నెల ఫస్ట్ తారీఖు ప్రతి నెల నెల మాకు పింఛన్లు కరెక్ట్గా ఇస్తున్నారు. మా వార్డుకు వస్తున్నారు, ఇంటింటి తిరిగి ఇల్లులు తిరిగి వాళ్ళ ఇళ్ళలో పడుకున్న వాళ్ళు కూడా లేపి పింఛన్లు ప్రతి నెల నెల ఫస్ట్ తారీఖు ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో 2000 రూపాయలు ఉన్న పింఛను ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ పోయిన నెల జూన్ జూలైలో 7000 ఇచ్చారు. అక్కడ నుంచి తర్వాత 4000 4000 కాడికి ప్రతి ఫస్ట్ తారీఖు రోజున పింఛన్లు ఇవ్వడం జరుగుతుంది.